మీరు ఆడేటప్పుడు ఎత్తుకోండి.
ఓ
మామ వచ్చాడు.
భాస్కర్ ఎవరైనా భాస్కర్ భాస్కర్ ఎవరో భాస్కర్ అంటే పో. ఓ ఓ ఓ కబలే.
బయటకు రండి, అంతా బయట రండి.
చూడం చూడం పూజ జ్యోతులు నందవరం జ్యో జ్యోతులు అని కొడితే వస్తాయి. నందవరం నందవరం చౌడేశ్వరి. అది కాబలులో రకాసులు అంతాట త్రిపురలో నిలువ మసాయిని ఎక్కువ. అందరు కాళ్ళకాల చూడు, కాళ్ళకాల చూడు, ఊరికే కాళ్ళకాల చూడు. యాకాలు ఎప్పుడు ఎత్తున్నారు? మూడో లోకుల మీదికి బ్రహ్మదేవుడు పారిపోయెను, బ్రహ్మదేవుడు పారిపోయెను. చూడు అభయములిచ్చేను. ఇదేంది? భక్తితో కొలుద్దాము, భక్తితో కొలుద్దాము రారని బాల బ్రహ్మ సాయిని. భక్తితో కొలుద్దాము రారని. ఏడు లోకులు తల్లాడిల్లిరి, ఏడు లోకులు తల్లాడిల్లిరి.
శివుని మీదికి
కమ్ముకొని రే శివుని మీదకి
బాణములయ్యా సాగిరి,
మహాబాణములయ్యా సాగిరి.
హరుడు త్రిపురము విడిచిపోయెను,
అను తిరుపురము విడిచిపోయెను. అంతాలో అంతాలో ఒక గుండు నెక్కెను నెక్కెను.
ఒక గుండు నెక్కెను, తీసివేసెను.
అలసి చెమటలు తీసి వేసెను.
ఓ పట పటన బండ పగిలెను,
పటాపటన బండ పగిలెను
పట పటన బండ బాల బ్రహ్మశాయి పుట్టెను,
పగిలెను. బాల బ్రహ్మ సాయి పుట్టెను.
చుక్కాలే అక్షింతాలాయను,
చుక్కాలే అక్షింతాలాయను. సూర్యాతైతిరి
శివుడు నిలువలేక,
ఒకటే శివుడు నిల్వలేక
శివుడు నిలువలేక విడచి పోయేను.
పోయేరు. నాడు మా భూతాల పేటకు నల్లా జానై వెలిసేను, నల్లా జానై వెలిసేను. భక్తితో కొలుద్దాము రారని, భక్తితో కొలుద్దాము. కొంచెం కొంచెం శివ.
ఈనాడురా. ఓహో దవిడండి దీవన్ని పట్టుకొని అట్లా మహానుభావుడు
ఈనాడురా ఇతడే పాలిట దేవుడు కోడిపల్లి దేవుడు చేతుల పాలు అయిన వాడు అరుదుగా ప్రజలందరూ కొలువా అభయమిచ్చునో గుర్ర అభయమిచ్చునో గుర్రము సరవయ ఆది మూర్తికి నేల చౌడుకు మో శివ తాండవమో తాండవమో జయ తాండవమో తాండవమాడెను తప్పక తొగట తాండవమాడెను తప్పక తొగట ప్రజల ఏ జయ జయమంగళం నిత్య శుభమంగళం జయ. కాశీ నుంచి వేల కదలి వచ్చింది బాగుగా వెలసిన బంగారు తల్లి నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం. కాశికాపురం నుంచి గర్భాలయము తోడ గర్భాలయము తోడ వాసమీరనందనందవరినికి బావుగా వెలసిన బంగారు తల్లి నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం. కమ్మని పాయసము కడమంచి భోజనము కడమంచి భోజ అమృతము అమృతము నేతులతో వడ్డింపగా అతివేగ గుర్రంబు మదిలోన అతివేగ గుర్రంబు సర్వయ్య మదిలోన జయమంగళం నిత్య శుభమంగ జయ జయమంగళం నిత్య శుభమంగళం. ఆ గోవింద.
నోట కరుచుకొని రక్త పారగిత్తివే వీర మండలి కట్టుమా కట్టుమా చక్రాల కట్టుమా ముఖాల కట్టుమా తొందర తప్పిప్పలు హృదయ మంటలు వాంతి పేదలు వెయ్యి లక్షల.
ఇది సెంటర్ ఇడ.
ఆది కాలం నాడు అవునమ్మా నీ బిరుదు ఖాళీ ఎందుకు మొగలు గల్లుమనగా ఆడపుట్టకు పుట్టితివో అదును సంభరించబోతివో కలికి గుత్తల బొమ్మ శ్రీ కల్లూరు చూడమ్మ.
ఇప్పుడు ఆడబెట్టుకుంటాడు మళ్ళీ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.